Hello hi, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మేము వీడియో చేస్తున్నాము. మా ఖదీజాకి కూడా ఒంట్లో బాగాలేదు, అందుకే చేయట్లేదు. ఆ వీడియో కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈరోజు చూడండి,
మీకు ఒకటి చూపిస్తాను.
ఖదీజాకి బాగా స్టమక్ ఇన్ఫెక్షన్ వల్ల మార్నింగ్ ఈవినింగ్ ఇంజెక్షన్స్ అవి చేయించాల్సి వచ్చింది.
నాకు సెలూన్ పెట్టారు చూపిస్తాను.
ఈ విధంగా సెలైన్ పెట్టి మా ఉజైర్ ఇప్పుడు అన్బాక్స్ చేస్తున్నాడు. వికెట్స్ వచ్చినాయి.
వికెట్స్ వచ్చినాయి.
ఏమొచ్చినాయి?
వికెట్స్
చూస్తున్నారు కదా అన్బాక్స్ చేయడానికి.
ఈరోజు ఫ్లిప్కార్ట్లో వచ్చింది.
తర్వాత అయితే మీషోలో వస్తుంది.
బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి వికెట్స్ వచ్చేసింది. వాడి ఫర్హాన్ చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు చేస్తున్నారు. ఫర్హాన్ ఒక చింపాంజీ వీడు. ఏ ఉండరా. ఇదిగోండి వికెట్స్. ఇది కదా అన్బాక్స్ చేస్తా.
సరే పెట్టు, అవి బరాబర్ రఖో, పూరా ఓపెన్ కర్.
ఇది కూడా ఘాటీలు వేసే ఉన్న తీసేసాను.
వాడికి రావట్లేదు, ఎట్లా అయినా తీసేస్తాడు.
తీసేసాను.
ఇట్లా కాదురా, ఇట్లా కాదురా, ఇట్లా కాదురా. ఇదిగో ఛాంపియన్షిప్ లాగా ఇట్లా అనాలి, ఇట్లా అనాలి, ఇట్లా అనాలి, ఇట్లా అనాలి,
ఎట్లా?
ఇట్లా. ఇదిగో చూపిస్తా, ఇట్లా అనాలి.
చూడండి ఫ్రెండ్స్, ఫర్హాన్ ఏం చేస్తున్నాడు.
రే రే
ఆగురా ఆగురా. దండా
దండగడియా.
అదే దిక్కే. అరే ఒకసారి ఉరా.
నికాలో, పూరే నికాలో, బాహర్ నికాలో.
అరే కొట్టానంటే పడిపోతావు. దూరంగా ఉంది. కొట్టామంటే పూర్తి అయిపోయింది. నాకు అది
Yes, I am this championship. చూడండి ఫ్రెండ్స్.
అరే
ఉండండి. तू मैं बैलेंस
బెలస్ బెలస్ ఇలా ఇలా చేయాలి బెల్లం. అరే
చూడండి
హాయ్ చూడండి ఫ్రెండ్స్, బాల్ అంట
హాయ్. చూడండి ఎట్లా ఉన్నాడు.
ధోని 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 ధోని.
ధోని ఇట్లా అంటాడు, క్యాష్ పక్కన క్యాష్ పట్టుకొని ఇదిగో ఇట్లా అంటాడు. వికెట్ అవుట్.
ఫ్రెండ్స్, నాది బాల్, టెన్నిస్ బాల్. ఇదిగోండి టెన్నిస్ బాల్.
గైస్ చూస్తేనే చచ్చిపోతారు అందరూ, తగిలితే ఉంటారో లేదో.
ఏది ఒకసారి వికెట్స్ ఏది
వికెట్స్
చూడండి, వికెట్స్ ఎలా ఉన్నాయో. ఈరోజు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము ప్లాస్టిక్.
కామెంట్ చేయండి ఎలా ఉంది.
బాగుంటాయి గైస్. కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఏది బాల్?
వేనా
బాల్.
బాగుంది సార్, బాగుంది సార్. నేను కూడా పట్టుకుంటాను ఒకసారి.
ఇది full toss guys, full toss.
రేపు సండే మనం బయటికి తీసుకెళ్ళి ఇది ఆడదాం, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నేను వేస్తున్నా బాల్.
రేపు సండే రోజు దీన్ని బయటికి తీసుకెళ్ళి ఆడదాం, ఓకేనా?
ఓకే.
ఓకేనా? ఎక్కడ పొలాల్లోకి వెళ్ళి ఆడదాం. సరే, ఓకే.
పొలాల్లో వెళ్ళి కాశ్మీర్లో వెళ్ళి ఒక రోజ్ ఆయిల్ బ్యాట్ తీసుకొస్తారంట.
ఏం తీసుకొస్తారు?
రోజ్ ఆయిల్ బ్యాట్ తీసుకొస్తారంట. రోజు ఆయిల్ వేయాలంట వెనకాల ఒక్కొక్కసారి
ఎక్కడ వేయాలి ఆయిల్?
వెనకాల సుయి సుయి అని. అప్పుడు బాగా ఆడొచ్చు, స్ట్రోక్ బాగా ఉంటుంది స్ట్రోక్.
ఈరోజు మా గోల్డ్ ఫిష్ కూడా చనిపోయింది చూడండి. తిరిగి మళ్ళీ రేపు వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ అందరికీ.